Hi guys, welcome to my channel Keerthi Raj Kumar. అందరు ఎలా ఉన్నారు? ఇది బీహార్ చక్క సెకండ్ వీడియో అనమాట. చాలా అంటే చాలా ఎక్సైటెడ్గా ఉంది ఈరోజు. మేము వచ్చిన సెకండ్ వీకే మా ఆయన అయితే బయట తీసుకెళ్ళాడు అనమాట. ఇక్కడైతే జూ పార్క్ ఉందంట, ఇంకా గంగా నది కూడా ఉంది. అంటే కాశీలో ఎంత పుణ్యం వస్తుందో ఇక్కడ కూడా అంతే పుణ్యం వస్తుందని చెప్పేసి అన్నాడు. అది ఎంతవరకు నిజమో కల్లారా చూసి తెలుసుకుంటాము. ఇప్పుడైతే పార్క్ అయితే వచ్చేసాం. అండ్ ఫస్ట్ అయితే పార్కింగ్కి అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. పార్క్ అని చెప్పి పార్కింగ్కి వచ్చామని చెప్పేసి పోతారు. ఫస్ట్ పార్కింగ్ చేశాకే కదా పార్క్లోకి వెళ్ళాలి. ఇదే అండి పాట్నా జూ. మన ఛానల్ అయితే జూ వీడియోస్ అయితే ఇంతకుముందే చూపించాను అనమాట. అక్కడికి ఇక్కడ ఏం స్పెషల్ అంటే అక్కడైతే చాలా తక్కువ, అంటే చూపించిందే చూపించాను అనమాట 2-3 టైమ్స్. బట్ ఇక్కడైతే కొత్త కొత్త అనిమల్స్ అంతా ఉంది. అంటే చాలా బాగుంది చూడ్డానికి. అంటే నేను ఎప్పుడూ చూడలేదు కాబట్టి నాకైతే ఎక్సైటెడ్గా ఉంది. మీకు కూడా కొద్దిగా షేర్ చేస్తామని చెప్పి ఈ వీడియో అయితే చేస్తున్నాను.
జూ ఎంట్రీనే ఇలా.
మొత్తం గ్రీనరీతో అయితే స్టార్ట్ అయిందనమాట. మొత్తం ఫ్లవర్స్తో పాట్స్తో అయితే నింపేశారు. అన్ని రకాల పూలు అయితే ఉంది ఇక్కడైతే. మేమైతే బాగా ఎంజాయ్ చేసాము. ఫస్ట్ అయితే ఎక్సైటెడ్గా లోపలికైతే వెళ్ళి స్టార్ట్ చేసామన్నమాట. అస్సలకి ఏ అనిమల్ మొహం అయితే చూపించలేదు. అన్ని మొహం అలా తిప్పుకొని ఇంకా బ్యాక్ అయితే మాకు తిప్పేసింది అనమాట. అమ్మవాడు కూడా బుద్ధిగా వాళ్ళ డాడీ చేపట్టుకొని అయితే నడిచేస్తున్నాడు. ప్రతిసారి పార్క్ తీసుకువెళ్తే మాత్రం ఫుల్ అల్లరి. ఏ అనిమల్ అయితే చూడ్డే చూడ్డనమాట. ఈసారి అయితే ఫుల్గా ఎంజాయ్ చేశాడు. అంటే వాడు కూడా కొద్దిగా ఎదిగాడు కాబట్టి వాడికి కూడా అర్థమైంది. అందుకని అన్ని అనిమల్స్ చూస్తూ అన్నీ చెప్తా వచ్చాడనమాట. మేము చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. ఇంకా స్కూల్కి పోకుండానే మొత్తం మొత్తం మంచిగా చెప్తున్నాడు అని చెప్పేసి. ఇదైతే రాబందువు. ఇవైతే నేను చూపించిన దాంట్లో ఇది చూడలేదు లాస్ట్ టైము, అందుకనేసి ఇక్కడైతే చూపిస్తున్నాను. ఇదే అనమాట రాబందు ఇక్కడ పెట్టిండారు. ఇవి రెండు మా ఆయన చాలా అంటే చాలా కామెడీ చేశారు ఇక్కడైతే, నేను మా బాబు అని చెప్పేసి. చాలా క్యూట్ క్యూట్గా అదైతే మట్టిలో పొల్లాడుతూ బాగా ఆడుకుంటా ఉండింది. అందుకనేసి మా ఆయనకి చూసి ఇంకా మేమిద్దరు అయితే గుర్తొచ్చేసామన్నమాట. నేను మా బాబు కూడా అలాగే కింద పడి దొల్లు కొట్టుకుంటామన్నమాట. అలా ఉంటుందన్నమాట. అసలు ఫస్ట్ టైం అయితే చూసాక నేనైతే చాలా అంటే చాలా భయపడినా. అసలు మనకి అసలు సేఫ్టీనే లేదనమాట. ఇవి ఎగ్గిరి దుమ్కి కూడా వచ్చేవచ్చు అలా ఉన్నాయి. కానీ చూసాక అర్థమైంది ఇవైతే చాలా చిన్న చిన్న పిల్లలు అనమాట. చిన్న పిల్లలైన కూరలు ఎక్కువగానే ఉంటుంది కదా. ఇదైతే పెద్ద వైట్ టైగర్ అనమాట. దీనికైతే గ్లాస్ అవంతా ఉంది. కానీ కొద్ది ఫ్రంట్లో మాత్రం ఉందన్నమాట. సైడ్ మొత్తం ఓపెన్గానే ఉంది. అసలు ఎలా ఉంటారో ఏమో, చాలా అంటే చాలా భయం వేసింది ఫస్ట్ అయితే. ఇదైతే బ్లాక్ చీతా అనమాట, బ్లాక్ లెపర్డ్ అనుకుంటా. ఇంకా అంతే అనమాట. మీకు బోర్ కొట్టలేదు. ఇంకా మేమైతే బయట వచ్చేసినాం. ఇంకా నార్మల్ అనిమల్సే ఉంది, అందుకని చూపించలేదు. ఇంకా కొన్ని వీడియోస్ ఫొటోస్ తీసుకొని బయట అయితే వచ్చేసాము. ఇంకా బయట వస్తానే ఇంకా స్ట్రీట్ షాపింగ్ అనేసి ఉంటుంది కదా. ఇంకా మన పిల్లలైతే అస్సలు తగ్గేదే లేదంటారు. ఏదన్నా చూసారంటే ఇంకా అక్కడైతే ఇంకా వాడికి కావాల్సింది వాడైతే కొనుక్కునేసాడు అనమాట. ఇంకా మనము ఏదో కొన్ని కొన్నిగా తీసుకున్నాము. ఇయర్ రింగ్స్ ఏదో తీసుకున్నాము, కొంచెం బాగుందనేసి. యాక్చువల్గా ఇయ్యను కానీ తీసుకున్నా నచ్చి. ఇంక ఇక్కడైతే మేమైతే ఇంకా పార్కింగ్కి అయితే వెళ్ళిపోయాము. ఇంకా తీసుకొని ఇంకా గంగానదికి అయితే వెళ్తామని చెప్పేసి ఫుల్ ఎగ్జైటెడ్గా ఉన్నాము. మా ఆయన అయితే బోట్ డ్రైవ్ అయితే తీసుకుని వెళ్తామన్నాడు. అందుకనేసి ఇక్కడ ఉంటే కూడా వెళ్ళలేదు ఈ పార్క్లో. ఈ పార్క్లో బోట్ డ్రైవ్ కూడా ఉంది కానీ మేము వెళ్ళలేదన్నమాట. బాబు not allowed అని చెప్పేసి. 12 ఇయర్స్ పైన పిల్లలకైతే ఇంకా లైఫ్ జాకెట్ ఇచ్చి ఇంకా దీంట్లోకి అయితే పంపిస్తారు బోట్లోకి. ఇంకా మా వాడికైతే not allowed అనమాట. అందుకనేసి ఇంకా మా వాడిని ఏడిపించడం ఇష్టం లేక ఇంకైతే మేము రిటర్న్ అయిపోయాం అనమాట. గంగానదినన్నా చూసామని చెప్పేసి. ఆ పాటికి 3 అయిపోయింది. ఫుల్ ఆకలి అనమాట. చాలా అంటే చాలా ఆకలి.
ఇక్కడ చూడండి, వీళ్ళు అసలు చిన్న సందు దొరికితే కూడా వీళ్ళైతే ఇల్లు కట్టుకునేస్తారనమాట. మామూలు నార్మల్ పట్టలతో ఉన్నా, మేటలతో ఉన్నా, దాంతో అయినా కట్టుకునేస్తారు. అలా ఉన్నారనమాట. మాకైతే ఒక 5-6 కిలోమీటర్స్ అయితే వస్తుందన్నమాట. మా క్వార్టర్స్ నుంచి ఈ గంగా నదికి అయితే. మా ఆయన రూట్ తప్పిపోయి కింద పోవాల్సింది పైన వచ్చేసాడు అనమాట. అందుకనేసి మళ్ళీ ఒక 2 కిలోమీటర్స్ అయితే ఎక్స్ట్రా అయిపోయింది. ఇంకా అక్కడి నుంచి అయితే మళ్ళీ ఎలా వెళ్ళాలో తెలియకుండా ముందుకైతే సాగుతూనే ఉన్నాము. ఇక్కడైతే ఒక ప్రత్యేకత ఉందన్నమాట. కాశీలో జరిగిన మరి కాశీలో అయితే శవాలను కాలుస్తారు కదా, అది మరి ఇక్కడ కూడా కాలుస్తారనమాట. ఈ గంగా నది పక్కనే కాల్చి ఆ బూడిదనైతే ఆ నీళ్ళలో అయితే వేస్తారంట. ఇక్కడ పిండ ప్రదానాలు కూడా చేస్తారు. మనమైతే ఇంకా ముందుకెళ్ళి మాట్లాడుకుంటాము, ఇంకా మొత్తం చూపిస్తాను అనమాట. చాలా అంటే చాలా బాగుంది. కలకత్తాలో హౌరా బ్రిడ్జ్ మారిందనమాట. ఈ బ్రిడ్జ్ అయితే చూస్తుంటే మీకు చూపించాను కదా అలాంటిది. అసలు రూట్ అయితే దుబ్బింది, ఒక సైడ్ రావాల్సింది ఇంకొక సైడ్ తెచ్చిపెట్టేశాడు అనమాట. బోట్లు అయితే ఇక్కడ వెళ్ళడం లేదు. ఇదైతే గోదావరి సైడ్ వెళ్తుంది కదా, అలాంటి బోట్స్ ఉన్నాయి ఇక్కడ. అలా దాంట్లో అయితే ఆ పక్క నుంచి ఈ పక్కకి వచ్చేదానికి వాళ్ళ కోసం పెట్టిండారనమాట. ఆ బోట్స్లో మమ్మల్ని అయితే ఎక్కినని చెప్పేసి అన్నారు. అందుకనేసి ఇంకా నోరు మూసుకొని అయితే గమ్మున నిలబడుకున్నాము. మా ఆయన మళ్ళా పోయి కారు తెచ్చాడనమాట. చూడండి ఎంత మంచిగా ఉందంటే, ఇది ఇంకొంచెం ఈవినింగ్ టైంలో వచ్చుంటే బాగుండు. మేమైతే మిట్ట మధ్యాహ్నం వచ్చాము. మిట్ట మధ్యాహ్నం వచ్చాము అనుకుంటే 3 అయిపోయింది. ఆ పాటికే ఫుల్ ఆకలి, అస్సలు భోజనం కూడా తినకుండా ఇలా అంతా తిప్పుతానడని వద్దొద్దు అని చెప్పేసి పిస్టేజ్ కోసమన్నా చెప్తా వచ్చాను. కానీ ఫుల్ ఆకలి వచ్చేసింది ఇక్కడికి వచ్చే కొందికి. పెగ్గికి పోయిన పాపానికి తిండి కూడా లేకుండా అయిపోయింది అనమాట. ఆ రోజు ఫుల్ అంటే ఫుల్ ఎండలో తిరిగేసాము. ఫుల్ ఆకలి కూడా అస్సలకి తట్టుకోలేకపోయాము. 4 అయిపోయింది అనమాట. నేనైతే అసలు పొద్దున్న ఎప్పుడో తిన్నాను, అందరికన్నా ఫస్ట్ తిన్నాను అనమాట. ఇలా బయట తీసుకొని పోతున్నాడని ఫుల్గా రెడీ అయిపోయి ఇంకా ఫస్ట్ తినేసి ఇంకా రెడీ అయిపోయి కూర్చొనేసాను బోటింగ్ అని చెప్పేసి.
మా ఆయన అప్పటికే చెప్తానే ఉన్నాడు, ఏమైనా తినేసి వెళ్తాము.
నేను ఊరికే ఉండకుండా ఇంకా అక్కడ ఏమైనా దొరుకుతుందిలే అని చెప్పేసి ఫుల్గా ఎంజాయ్ చేయొచ్చు అనుకున్నా. తీరా చూస్తే ఇక్కడ కార్లు, ఇసుక, ఇంకేం లేదనమాట, నీళ్ళు తప్ప. ఇంకా అప్పుడు అనుకున్నా బాబురే తినేసి వెళ్ళింటే బాగుండు కదరా బాబు అని చెప్పేసి. ఇంకా రూట్ అయితే మారిపోయినాము. ఇప్పుడైతే చూపించాను కదా, అలా రావాల్సింది ఇంకా ముందే దిగేసామన్నమాట. ఇంకా మా వాడైతే నీళ్ళు చూస్తానే ప్రాణం అనమాట. ఫుల్ ఫాస్ట్గా వెళ్తున్నాడు వాళ్ళ డాడీతో అయితే. మా ఆయన కూడా వెళ్ళి ఫస్ట్ అయితే కనుక్కుంటున్నాడు ఎలా వెళ్ళాలి, దేంట్లో వెళ్ళాలి అంటే ప్రైజెస్ కనుక్కుంటున్నాడు, ఎలా ఎంత ఏమని చెప్పేసి. ఇక్కడ అదే అనమాట మాట్లాడుతున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మేమైతే ఒక బోట్ చూసాము. ఆ బోట్ అక్కడ బ్యాక్ సైడ్ వెళ్తుంది కదా, ఆ బోట్లో వెళ్ళాలనుకున్నారు. మా అమ్మ అయితే టెన్షన్ పడిపోయి ఆ బోట్ ఏందిరా బాబు పైకి ఎత్తిపోతుంది అంటే పడుకొని పోతుంది, అలాంటి బోట్ ఎంత నేను రాను, నేను ఎక్కనంటే ఎక్కనని చెప్పేసి అనింది. నేను ఫస్ట్ అయితే వద్దని చెప్పేసి అనుకున్నాను, కానీ మా ఆయన ఫైనల్గా మాట్లాడింది ఆ బోటే మాట్లాడేశాను అనమాట. ఇంకా మేమైతే వాళ్ళకైతే చెప్పైతే ఎక్కాము, కొంచెం స్లోగా డ్రైవ్ చేయాలి ఏమని చెప్పేసి. ఇంకా ఫైనల్గా బోట్ అయితే తీసుకొని వచ్చేసారు. బోట్లో అయితే ఎక్కేసాము. ఫుల్ అంటే ఫుల్ జనాలు ఇక్కడైతే. నేనైతే ఫుల్ అంటే ఫుల్ హ్యాపీ. అప్పుడెప్పుడో చిన్నప్పుడు వెళ్ళాను అనమాట బోట్ ఊటీలో. దాని తర్వాత ఇదే అనమాట వెళ్ళేది. చాలా అంటే చాలా హ్యాపీగా ఇంకెళ్ళి అయితే ఇంకా ప్లేస్ అయితే అయిపోయాము. ఇంకా వీడియో కంటిన్యూ అవుతుంటుంది, చూసేయండి గాయ్స్. ఎక్కేటప్పుడు అయితే చాలా అంటే చాలా భయం వేసింది అనమాట, ఎలా వెళ్తారో ఏమో అని చెప్పేసి. కానీ మొత్తం కవర్ చేసుకున్నాను అనమాట. బయట కనబడిందంటే మా ఆయన ఎక్కేస్తాడనమాట ఇంక ఇంటికి వచ్చి, అందుకని ఫస్ట్ కవర్ చేసుకున్నా.
ఇంకా బోట్ అయితే స్టార్ట్ అయ్యాక బోట్ అంటే నది మధ్యలోకి వెళ్ళాకనమాట చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను అనమాట. మా అమ్మ దీన్ని అయితే నీళ్ళు కూడా అయితే చల్లుకొనేసింది. ఈ నీళ్ళు అయితే అంటే అంత పవిత్రం కదా. ఇదైతే మిడిల్ ఆఫ్ రివర్ అనమాట. చాలా అంటే చాలా హ్యాపీగా అయింది. ఒక్క సెకండ్ కళ్ళు మూసుకున్నాను, ఎంత హ్యాపీగా ఉండిందంటే అంత హ్యాపీగా ఉండింది. నీళ్ళు ఎంత స్వచ్ఛంగా ఉందంటే అంత స్వచ్ఛంగా ఉంది. అదే చెప్పాను కదా, బూడిద వేస్తే కూడా అంత స్వచ్ఛంగా అయిపోతుందంట ఈ నీళ్ళు, అంత పవిత్రమైనది. ఇక్కడైతే పిండ ప్రదానాలు కూడా చేస్తారంట. మనం మా బాబు అయితే చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. ఇక్కడ చూడండి, వాళ్ళ డాడీ అయితే నీళ్ళలో అయితే చేయబెడతా వస్తున్నాడు. ఇక్కడైతే కొద్దిగా స్పీడ్ పెంచాడు అనమాట బోట్ డ్రైవర్ అయితే. మాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉండింది. ఇక్కడైతే
స్వచ్ఛమైన నది అయితే ఇది ఒకటే. దీంట్లో ఏమైనా శవాలు కాల్చేసినా ఏమైనా శుద్ధంగా అయిపోతుంది.
విన్నారు కదా, మొత్తం శుద్ధమయ్యే గంగా నది అన్నమాట ఇది. చాలా అంటే చాలా బాగుంది. మా వాడు కూడా మంచిగా ఎంజాయ్ చేస్తున్నాడు చూడండి. మా అమ్మ టెన్షన్ అప్పుడే లేచి నిలబడుకొనేసింది.
తిప్పుతాడు, తిప్పుతున్నాడు.
మీదకి రోడ్డు మీదకి వచ్చేయకుండా
నీళ్లు పొంగుతుంది కదా.
గంగమ్మ తల్లి.
గంగమ్మ తల్లి చూసినారా? గంగమ్మ తల్లిని.
హాయ్ గాయ్స్, ఇక్కడ పిండ ప్రదానాలు కూడా చేస్తారు. అంటే చనిపోయిన వాళ్ళకి పిండాలు కూడా వదులుతారనమాట. అండ్ అలాగే ఇక్కడ చచ్చిపోయిన వాళ్ళని కూడా కాలుస్తున్నారు పక్కనే. అదైతే వీలైతే చూపిస్తాను. అంటే ఒరిజినల్ గంగా వాటర్. దీంట్లో శవాలను కాల్చి బూడిది వేసేస్తే కూడా వెంటనే స్వచ్ఛంగా ఇదైపోతుందంట. అదే ఇక్కడ ఉండే వాళ్ళు చెప్తున్నారు, మా ఆయన కూడా చెప్పాడనమాట.
మళ్ళీ చెప్పులు వేసుకుని వస్తాం నువ్వు నేను మమ్మీ నెక్స్ట్ వీక్ సండే.
ఇప్పుడు మా ఆయన చక్కగా ఎక్కిపోయాడు అనమాట. ఇట్లా తుక్కలలో తక్కలలోనే ఎక్కిస్తాడు. ఇసుక చూడండి గాయస్. ఇంకా ఇంత దూరం వచ్చాక ఫోటోలు వీడియోలు తీసుకోకపోతే ఇంకా మనం ఊరుకోకపోయినా మన ఫోన్ అయితే ఊరుకోదు. ఈ బోట్లో కూడా వెళ్ళొచ్చు అనమాట. ఇది పర్ హెడ్ 150, అంటే ఫుల్ అయినాక ఇది తీస్తారనమాట. అందుకే ఇది ఎక్కలేకపోయాము. నెక్స్ట్ టైం ఎప్పుడైనా వెళ్ళినప్పుడు చూస్తాం దీని గురించి, అంటే దీంట్లో అయితే ఎక్కుదాం, ట్రై చేస్తాము.
నెక్స్ట్ గురుద్వారా సాహెబ్, పట్నా బాబా సాహెబ్.
టెంపుల్ టెంపులా? టెంపుల్ కంట నెక్స్ట్. దేవుడా, ఇంత పెద్ద బ్రిడ్జ్ రా బాబు స్వామి, ఇది అస్సలకి చూసేదానికి కళ్ళు ఆడడం లేదు. అంత పెద్ద బ్రిడ్జ్ చూస్తుంటే చూసినంత పొడుగు కనిపిస్తానే ఉంది బ్రిడ్జ్ అయితే. ఇంకా యూటర్న్ వేసుకొని ఇంక ఇంటికైతే బయలుదేరేస్తాం. వెళ్తుంటే ఈ పింక్ టాయిలెట్ అయితే కనిపించింది. అంటే నేను అన్ని అంటే ఒక వింత జంతువులాగా చూస్తున్నాను అనమాట ప్రతి ఒక్కదాన్ని. మా ఆయన చూసి ఏం పల్లెటూరు నుంచి వచ్చావా ఇలా చూస్తున్నావు ఏమని చెప్పేసి అడిగాడు. కానీ ఫస్ట్ టైం కదా, అంత చాలా అంటే చాలా ఎగ్జైటెడ్గా చూస్తున్నాను అనమాట. కొత్త ఊరు, కొత్త ప్లేసెస్, అంత కొత్త కొత్తగా ఉంది కాబట్టి అందుకనేసి కొంచెం కొత్తగా చూస్తున్నాను ఇక్కడైతే. అందుకనేసి మా ఆయన చూసి పల్లెటూరు నుంచి వచ్చావు గొర్ర అని చెప్పేసి అన్నాడు. కాదు, అంటే నేను చూస్తున్నాను అనమాట ఎలా ఉంటుంది ఏమని చెప్పేసి. ఇదైతే ఏమో చెప్పాడు, గుర్తయితే లేదు, ఈసారి అడిగి చెప్తాలేండి. ఇదైతే బ్రిడ్జే అనమాట. ఎంత పొడుగుందో చూడండి, అసలు పోతుంటే పోతుంటే వస్తూనే ఉంది. ఇంకైతే మళ్ళీ మా ఆయన చూపించాడు, చూసేది ఇంకొకసారి తీసుకొని వస్తానులే మళ్ళీ ఎప్పుడన్నా అని చెప్పేసి అన్నాడు. అందుకనేసి ఈ ఫోటోలు వీడియోల కోసం మళ్ళీ అయితే తీసుకున్నాను. ఇంకా అక్కడి నుంచి అయితే బయలుదేరేసాం. మా వాడైతే నేను డ్రైవ్ చేస్తాను, నేను డ్రైవ్ చేస్తాను అని చెప్పేసి మా ఆయన సీట్లో వెళ్ళి కూర్చున్నాడు. వాడికి చెప్తా అంటే కూడా ఇలా అది బైక్ కాదురా బాబు అని చెప్పేసి అంటే, పర్వాలేదు నేను డ్రైవ్ చేస్తానంటే డ్రైవ్ చేస్తాను, నాకు ఇవ్వండి సీటు, నాకు ఇవ్వండి స్టీరింగ్ అని చెప్పేసి ఇంక మా వాడైతే కూర్చొని డ్రైవింగ్ అయితే స్టార్ట్ చేసాడు.
దీని మీద నొక్కు గట్టిగా కన్నం.
మా ఆయన కూడా చాలా అంటే చాలా ప్లెజెంట్గా, అంటే వాడిని ఏడిపించకుండా వాడి దగ్గర తోలిపిస్తూ వస్తున్నాడు. ఇక్కడ మనుషులైతే పెద్ద పెద్ద బంగ్లాలు కూడా అవసరం లేదనమాట. చిన్న పూరి గుడిసెలో కూడా చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నారు. కింద అయితే ఇంకా ఫ్లడ్స్ ఏదైనా వచ్చిందంటే మొత్తం మునిగిపోతుంది. అలాంటి ప్లేసెస్లో అయితే ఇల్లు అయితే కట్టుకొని ఉన్నారు. చూడండి ఎంత చిన్న చిన్న గుడిసెలు అనమాట ఇవైతే. అందుకనే ఏమో ఇక్కడ ఉండే వాళ్ళైతే చాలామంది వలస పట్టుకొని ఇంకా మన ఊర్లకైతే వచ్చి పనులు అయితే చేస్తారు. ఇక్కడైతే మనకైతే జాబ్ చేయాలంటే వేలకు వేలు ఇవ్వాలన్నమాట. ఇక్కడ అలా కాదు, 50 రూపీస్ ఇస్తే కూడా మనస్తృప్తిగా అయితే వర్క్ చేసి వెళ్తారు. అలా ఉన్నారనమాట. ఏది చేసినా కడుపు కోసమే కదా అనేసి అంటారు కదా, అలా అనమాట. ఇక్కడ ఫుల్ చిన్న పిల్లలు ఉంటారు. దీని వెనకాలే రైల్వే స్టేషన్ అనమాట. అస్సలకి చూడండి ఎలా ఉన్నారో, మనమే ఏదో ఇదిగా ఉండాము అని చెప్పేసి అనుకుంటాం, మనకన్నా ఎలా ఉన్నారో చూస్తారు కదా. ఇలా ఉంటుందన్నమాట లైఫ్ అంటే. ఒకరికి అలా ఉండొచ్చు, ఒకరికి ఇలా ఉండొచ్చు. అంటే అందరూ ఒకేలాగా ఉండాలని చెప్పేసి ఎప్పుడైతే అనుకోకూడదు కదా. మన లైఫ్ మనది, వాళ్ళ లైఫ్ వాళ్ళది, అలాగే ఉంటుంది లైఫ్ అంటే.
చాలా సేపు తర్వాత ఇంక మళ్ళీ ఇదే అయిపోతుంది,
ఇంకా ఈ టాపిక్ అయితే పక్కన పెట్టేస్తాము.
తుంటనా
ఓగా ఫుల్గా కొటేషన్స్ అయితే చెప్పేస్తున్నా, నాకు కూడా బోర్గా ఉంది.
ట్రాఫిక్ అయిపోతుంది.
ఇంకైతే మనమైతే వెళ్తాము. ట్రాఫిక్ అయితే మాత్రం మస్తు ఫుల్ అనమాట ఇక్కడ. చాలా అంటే చాలా ట్రాఫిక్. అస్సలు ఎలా వస్తారో ఎలా పోతారో కూడా తెలియదు. అలాంటి వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళైతే వెళ్తూ ఉంటారు. చిన్న చిన్న పిల్లోళ్ళు ఎలా అంటే అలా ఉంటారు.
ఏ బాగా కూర్చోనా,
పాన్ పరాకులు వేస్తారు, పాన్ చేస్తారు.
పండుకొని వేసినాడు.
అబ్బా దేవుడా, వచ్చిన 2 వారాలకే నాకైతే దూలు తీరిపోయింది వీళ్ళు చూసి.
పడుకోలేదు వాడు, కూర్చున్నాడు.
మా ఆయన అయితే బయట తీసుకుని వెళ్ళాడు. ఇక్కడైతే ఏదో ఎవరో చనిపోయినారనమాట, వాళ్ళైతే తీసుకుని వెళ్తున్నారు.
వార్తలు పడినట్టు చూడు మళ్ళీ ఎట్లా ఉంటుందో ఇంకా.
మన సైడ్ అయితే ఎలా ఉంటుంది అంటే ప్లెజెంట్గా పాటలు పెట్టుకొని ఏదో మ్యూజిక్ వేసుకొని పోతారు. ఇక్కడ అలా కాదనమాట, డీజే పెట్టుకొని ఫుల్ జోష్తో డ్యాన్స్లు వేస్తా పోతున్నారు ఇక్కడైతే. ఫస్ట్ చూసినప్పుడు నవ్వేసింది. ఇక్కడికి వచ్చిన 2 వీక్స్కే మా ఆయన అయితే నన్ను తీసుకుని వెళ్ళి ఇంటే వదిలేయి అని చెప్పేసి అన్న. ఇంకా పోతా పోతా ఇంకా సండే కదా, ఇంకా నాన్ వెజ్ తినకపోతే ఎలా అని చెప్పేసి ఇంకా వెళ్తే చేపలు అయితే తీసుకున్నాము.
ఏంది
అప్పటికే 5 అయిపోయింది అనమాట టైము. ఫుల్ ఆకలి. అదేంటండి బాబు, బయట తిరిగినంత సేపు ఆకలి లేదు, ఇంకా కారు ఎక్కతానే ఫుల్ ఆకలి వచ్చేస్తుంది.
పర్వాలేదా? ఇంక నువ్వు చండీగఢ్ ఢిల్లీ చూసినావంటే ఏంది ఆ ఊరికి ఊరికి?
అదేమో నాకు అంటే గమ్మున కూర్చొని ఉంటాను కదా, అందుకనేసి ఫుల్ ఆకలి వేస్తుందో ఏమో. అందరికి ఇలానే వేస్తుందా? మీకు ఇలాగే ఆకలి వేస్తుంది కమెంట్ చేసేయండి. ఇంకా అక్కడి నుంచి అయితే ఇంటికైతే బయలుదేరేసాం. మా వాడైతే ఫుల్గా స్లీప్ అయితే స్లీప్ చేసాడు. నేను వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు అయితే ఒకటైతే గమనించాను, ఈ రోడ్ సైడ్ అయితే మొత్తం దేవి విగ్రహాలే అనమాట. దుర్గామాతవి ఫుల్ అంటే ఫుల్గా పెట్టేసినారు. ఏమనుకుంటే నెక్స్ట్ డే వసంత పంచమి అంట, అందుకనేసి ఫుల్గా అయితే పెట్టి అమ్ముతున్నారు. అంతే అనమాట. నెక్స్ట్ వీక్ అయితే కలుస్తాను. Bye bye.